ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అధ్యక్ష గత పాలకులు. అధ్యక్ష, టీడీపీ హయాంలో శివారు ప్రాంతాల్లో చెక్ పోస్టులు, పాట్రోలింగ్ ప్రహార చాలా సమర్థవంతంగా కొనసాగేవి అధ్యక్ష. గడిచిన ఐదేళ్లలో ఈ తరగా ఈ తరహా నిఘాని పూర్తిగా తీసేయడం జరిగింది అధ్యక్ష. పట్టపగలే జనావాసాల మధ్య ఈ గంజాయి, డ్రగ్స్ సేకరణ ఆ, ఆ, విపరీతంగా జరుగుతున్నది అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా మంత్రివర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష, పూర్తిగా అర్బన్ ప్రాంతం అవడం వల్ల మా ఈ ప్రాంతంలో స్టూడెంట్స్, అదే విధంగా బయట ప్రాంతాల నుంచి వచ్చే వాసులు చాలా మంది ఉండడం వలన వీటి పట్ల, ఈ వినియోగం పట్ల అవగాహన ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అదే విధంగా విపరీతమైన డ్రగ్స్ ఈ రోజు వాడుతున్న నేపథ్యంలో బోల్డన్ అరెస్టులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. ఎన్నో రకాలుగా పేపర్లో చూస్తున్నాం అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి. కాబట్టి ఆ పాట్రోలింగ్ వ్యవస్థ, అదే విధంగా అవసరమైన ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి సీసీ కెమెరాలను కూడా అత్యవసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష.